అందించవచ్చు.
భగవద్గీత కేవలం ధర్మ గ్రంథం మాత్రమేనా? అసలు పుస్తకానికి జయంతి ఏమిటి?
మన వైదిక సంప్రదాయాలలో వింశతి ప్రకాశ ధర్మశాస్త్రాస్ అని ఒక ఇరవై ఉన్నాయన్నమాట. అంటే ఇరవై ధర్మశాస్త్రాలు మనకి ఇవ్వబడ్డాయి. ఈ ధర్మశాస్త్రాలు కూడా ఏదైతే ఆ గొప్ప ఋషి, ఆ గొప్ప తపస్వి మనకిచ్చారో ఆయన పేరు మీదుగానే ఈ ధర్మశాస్త్రాలకు నామం ఉందన్నమాట. అంటే మనుస్మృతి అంటారు, లేకపోతే పరాశర స్మృతి అంటారు, యాజ్ఞవల్క్య స్మృతి అంటారు. అట్లాగా ఒక ఇరవై మనకి ధర్మశాస్త్రాలు ఉన్నాయన్నమాట. కానీ భగవద్గీత మనం గమనిస్తే గీతా మహాత్మ్యంలో శంకరాచార్యులు వారు ఏం చెప్పారు అంటే, సర్వ ఉపనిషదో గావో, మనం అన్ని ఉపనిషత్తులను ఒక ఆవు కింద మనం తీసుకుంటే మరి దాన్ని పిండేవాడెవడు? దోగ్ధ గోపాలనందన, ఆ ఆవును పిండేవాడు ఆ గోపాలుడు, ఆ నందగోపాలుడు కృష్ణుడు. మరి దాన్ని తాగడానికి రెడీగా ఉన్నదెవరు? ఆ అర్జునుడు. మరి ఆ వచ్చే పాలు ఏమిటి అని చెప్తున్నాడు అన్నమాట ఆ గీతామాత్యంలో. అది దొగ్ధ గీతామృతం మహత్, చాలా మహత్తు కలిగిన ఈ భగవద్గీతామృతం అన్నమాట. అంటే అన్ని ఉపనిషత్తుల యొక్క సారాంశమే ఈ భగవద్గీత. గీతోపనిషత్తు అంటారు. ఇది ఉపనిషత్తు కింద వస్తుంది, ఒక స్మృతి శాస్త్రం కింద కూడా వస్తుంది, అంటే ధర్మశాస్త్రం కింద కూడా వస్తుంది. ముఖ్యంగా ఇది సాక్షాత్తు ఆ పద్మనాభుడు ముఖ ముఖం నుండి వచ్చింది కనుక దీన్ని శృతి అని కూడా అంటారు. అంటే శృతి స్మృతి అన్నీ కలిపి ఒక సారాంశంగా ఉన్నదే ఈ భగవద్గీత మాట. ఈ ఒక్క గ్రంథం చదివితే చాలు, మనం అన్ని ధర్మశాస్త్రాలలో మనం ఏదైతే చేయాలో అదంతా కూడా చాలా చక్కగా వివరించబడింది సాక్షాత్తు ఆ కృష్ణుడి ముఖ.